వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ S S C రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో ఆరు వందలకు ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఏడు వంటి మార్కులతో.
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
జమ్మికుంట మండల ప్రభుత్వ హాస్పిటల్లోని ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. అందులో భాగంగా హాస్పిటల్లో ల్యాబ్ సదుపాయాలు, ఎక్స్రే సదుపాయంతో పాటు డాక్టర్లు సకాలంలో అందుబాటులో ఉండాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేశారు. అలాగే డెంగ్యూను ఆరోగ్యశ్రీలో చేర్చాలని బహుజన సమాజ్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో జమ్మికుంట మండల అధ్యక్షులు దాసరపు మహేందర్, నియోజకవర్గ కార్యదర్శి రాచపల్లి రమేష్, బీఎస్పీ సీనియర్ నాయకులు చిట్యాల ప్రవీణ్, తిప్పారపు రాజేష్, జూపాక ప్రభాకర్, రాజపల్లి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట మండలంలో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మన జమ్మికుంట మండల ప్రభుత్వ హాస్పిటల్ని మరి సందర్శించడం జరిగింది. ఈ యొక్క హాస్పిటల్లో ఫెసిలిటీస్ గురించి మరి లోపల మేడమ్స్ గారితో కానీ సార్లతోటి డాక్టర్స్ తోటి మాట్లాడడం జరిగింది. ఇందులో మరి I specialist doctor గారు లేరు, చిల్డ్రన్ స్పెషలిస్టు డాక్టర్ గారు లేరు. అలాగే ల్యాబ్ ఫెసిలిటీసు అరకొరగా ఉన్నాయి. చిన్న చిన్న టెస్టులు ఎల్ఎఫ్టి కానీ సిబిపి కానీ ఇలాంటి టెస్టులు మనం ఈరోజు కనుక బ్లడ్ శాంపిల్స్ ఇస్తే ఆ టెస్టులు మనకు రిపోర్ట్ వచ్చేసరికి టూ డేస్ టైం పడుతుంది. డెంగ్యూ టెస్ట్ కూడా అలాంటి టెస్టు టూ డేస్ టైం పడడం వల్ల మరి పేషెంట్కి చాలా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కావున మేము గవర్నమెంట్ను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ ఎల్ఎఫ్టి కానీ సిబిపి కానీ ఇలాంటి టెస్టులు విత్ ఇన్ వన్ అవర్లో రిపోర్ట్లు వచ్చే విధంగా మిషన్లు ఈ యొక్క జమ్మికుంట హాస్పిటల్లో ప్రొవైడ్ చేయాలని మరి మన గౌరవనీయులు మంత్రి గారిని నేను గవర్నమెంట్ను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. అలాగే ఎక్స్రే మిషన్లు జమ్మికుంటలో ప్రొవైడ్ చేయాలి. అలాగే ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ను ప్రొవైడ్ చేయాలి. అలాగే ప్రభుత్వ హాస్పిటల్ హుజూరాబాద్లో ఒక సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ను ఏర్పాటు చేయాలని ఇది ఒక సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అలాగే ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఎస్సీ అంటే సామాన్య ప్రజలు డెంగ్యూ డిసీజ్ తోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. వేల కొద్ది డబ్బులు ఖర్చు చేసుకునే అవకాశం ఉంటుంది. కావున గవర్నమెంట్ డెంగ్యూ వ్యాధిని ఆరోగ్యశ్రీలో ఏర్పాటు చేయాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.